Hi Ramanna, good evening, జై శ్రీరామ్. భోజనం చేసావా రామన్న? జై జవాన్ జై కిసాన్ రామన్న, జై రైతన్న. First like done, thank you Ramanna. ఏ నిద్ర పడతలేదు, నిద్ర వస్తుంది కానీ నిద్ర పడతలేదు. ఎందుకు నిద్ర వస్తుంది, నిద్ర పడతలేదు. అలసిపోయినా, అలసట బాగా ఉన్నది శరీరంలో, నిద్ర వస్తలేదు. చూద్దాం పదకొండు ఐదు పదకొండున్నర వరకు అన్న కోసం. Second like done. Comment చేయండి, హైడ్లో ఉండకండి. రామన్న అన్నం తిన్నావా రామన్న? ఈ నిద్ర లేక మొన్నటి నుంచి అంత కడుపులో గడిబిడి అవుతుంది, డయేరియా అయింది కావచ్చు, కడుపంతా పిసికినట్టు అవుతుంది రామన్న. సెకండ్ లైక్ కొట్టారు, కామెంట్ చేయండి. హాయ్ చెప్పి వెళ్ళిపోయినా సరే ఉండమని చెప్ప.
హాయ్ హాయ్, గుడ్ ఈవినింగ్, జై శ్రీరామ్ అందరికీ, జై జవాన్ జై కిసాన్. హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome to Telangana channel Nalluri మీ పంతులన్నయ్య. రామన్న బాంధవి మేడం, బాంధవి అక్క మిమ్మల్ని గుర్తు చేసింది బెంగళూరు. అప్పుడు నేను లైవ్లోకి పోయినా చెప్దామనుకున్నా రామన్న. హాయ్ మేరీ ప్యారీ దీదీ నూర్జాన్, సలాం అలైకుం, మాషాల్లా. తినలేదు చెల్లి నూర్జాన్, తినలేదమ్మా. ఒక సరిగ్గా ఒక వారం రోజులు అవుతుంది సరిగ్గా నిద్ర లేదు. ఎందుకో కడపంతా గడిబిడిగా ఉంది, తిన్న తిండి అరుగుతలేదు. టాబ్లెట్లు కూడా వేసుకున్నా ఈరోజు. అంత కడుపు అంత గడిబిడిగా ఉంది నూర్జాన్. డయేరియా కావచ్చు, రేపు పోయి టెస్ట్ చేయించుకొని రావాలి. ఇక్కడ ఊర్లో దొరికి గ్యాస్ ట్రబుల్ మాత్రం మాత్రలు వేసుకో వేసుకుంటున్నా నూర్జాన్. రేపు పోతా నూర్జాన్, రేపు గుడికి వెళ్ళి రేపు పోతా. అయితే మొన్న రామన్న కూడా కామారెడ్డి పోతున్నా అన్నాడు, రమ్మన్నాడు కానీ ఆ రోజు ఎందుకో వీలు కాలేదు నూర్జాన్. చూయించుకుందాం అనుకున్నా హాస్పిటల్కి వెళ్ళి. ఇక రేపు టెస్ట్ చేయిస్తా. అంత కడుపంతా ఉబ్బినట్టు అవుతుంది నూర్జాన్. మరి ప్యారీ దీది. పదకొండు మంది లైవ్లో ఉన్నారు, లైక్ చేయండి, హైడ్లో ఉండకండి. రేపు పోతా, తప్పకుండా పోతా. నూర్జాన్ తిన్నావా? ఏం వంట చేసావు ఈరోజు? రామన్న మన తీసుకపోతా అన్నాడు హాస్పిటల్కి, కానీ నాకు ఆ రోజు వీలు కాలేదు. నూర్జాన్ ఏం వంట చేసినావు నూర్జాన్? ఫస్ట్ హాస్పిటల్కి పోయి చూపించుకొని అలా ఎందుకు అయ్యిందో అడుగు అన్నయ్య. ఏ మసాలా ఏం తింటలేను, మసాలా ఏం కూడా మన ఇంట్లో పప్పు కూర అన్నమే. అల్లం వెల్లిగడ్డ కూడా తింటలేను, ఎందుకు నిద్రలేక, నిద్రలేమి నిద్రలేమితోని ఆ తిన్న కొంచెం తిండి కూడా అరగక ఆ విధంగా ఇది అయిందనుకుంటున్నా. ఈరోజు పడుకుంటా, మంచిగా పడుకుంటా. పదకొండున్నరకు మాత్రం నిద్ర వస్తలేదు ఎందుకు కొంచెం. ఏ నూనె వస్తువులు కూడా నేను తిన.
నూనె వస్తువులు, నాకు నూనె అంటేనే ఎలర్జీ. కానీ మా ఇంట్లో మగ్గ నూనె పోస్తారు. రేపు పోతా. నిద్రపోవాలి ఫస్ట్, నిద్ర ఉండాలి. నూనె వంకాయ కర్రీ అన్నం. Okay, super super. Noorjan. Okay అన్నయ్య, నిద్ర వస్తుంది. ఆ, సరే పడుకో పడుకో నూర్జాన్. వచ్చినందుకు ధన్యవాదాలు. దీర్ఘాయుష్మాన్ భవ నీకు. అల్లా అచ్చా కరేగా. నూర్జాన్, నేను నేను మార్చు, ఇది ఫిబ్రవరి మార్చి కదా, మార్చిలో నేను అనంతపూర్ వస్తున్నా. అనంతపూర్లో మన భక్తులు ఒకళ్ళు ఉన్నారు, రమ్మని చెప్పారు. ఏదో వాస్తు ప్రాబ్లం ఉందట ఇల్లు చూడ్డానికి రమ్మన్నారు. అనంతపూర్ వస్తా, ఏదో ఊరు పెట్టారు. వాట్సాప్లో చూసి నేను నీకు నేను కాల్ కాల్ చేస్తా, సరేనా? వాట్సాప్లో చూసి నేను నీకు కాల్ చేస్తా. ఏదో వాస్తు ప్రాబ్లం ఉంది అయ్యగారు మీరు రావాలని అని చెప్పారు. కామారెడ్డి వాళ్ళే అనంతపూర్లో సెటిల్ అయ్యారు ఇరవై ఏళ్ళ నుంచి, రెడ్డి పటేల్స్ వాళ్ళు. మీరు రావాలి అయ్యగారు అని చెప్పేసి పిలుస్తున్నారు ఆరు నెలల నుంచి. ఇంతకుముందు కూడా కాల్ చేసి మాట్లా రామన్న లైవ్ ఎండ్ అయిన తర్వాత ఫోన్ చేసి వాళ్ళు మాట్లాడారు. అంటే నేను అన్న కాముడు పున్నమ మా దిక్కు హోలీ పండుగ అయిపోయిన తర్వాత వస్తా అని చెప్పా. కలుస్తా నిన్ను కూడా. ఓకే అన్నయ్య, నిద్ర వస్తుంది. ఓకే చెల్లి పడుకో. ఓకే దీది పడుకో. అనంతపూర్ వస్తా తప్పకుండా, నిన్ను కలుస్తా. రామన్నకు వీలైతే రామన్నను కూడా తీసుకొని వస్తా. Thank you అన్నయ్య, గుడ్ నైట్. ఓకే అమ్మా, గుడ్ నైట్. अल्लाह अच्छा करेगा माशाअल्लाह। जय श्री राम। नूरजान मेरी प्यारी दीदी।
అవునా అన్నయ్య, వచ్చే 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 అన్న. వస్తా నూర్జాన్, నువ్వు నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టావు కానీ నీ నంబర్ నేను వాట్సాప్లో ఫీడ్ చేసుకోలేదు. ఒక్కసారి ఆ ఉంది ఫోన్ నంబర్, అది ఎట్టి ఎగిరిపోయిందేమో. నాకు ఒకసారి హాయ్ అని మెసేజ్ పెట్టు, నీ నంబర్ నేను ఫీడ్ చేసుకుంటా. మీరు ప్యారీ దీది. ఫోన్ నంబర్ ఉంది. ఆ ఉంది కానీ నేను ఎందుకు ఫీడ్ చేసుకోలేదు, అప్పుడు మర్చిపోయినా బిజీలో ఉండి. ఒకసారి నా నంబర్ నీ దగ్గర ఉంది కదా, మళ్ళీ ఒకసారి నువ్వు నాకు హాయ్ అని మెసేజ్ పెట్టు. హలో బాబాయ్, హాయ్ ఫనీ. తిన్నవారా ఫనీ? ఏం చేస్తున్నావురా? ఎక్కడున్నావురా? హాస్టల్లో ఉన్నావారా? నువ్వు వస్తే నాకు చాలా కొద్దిగా ప్రాబ్లం తీరుతుందిలే అన్నయ్య. ఏ తప్పకుండా నేను నీకు మంచి ఆంజనేయ స్వామి వస్తువు పట్టుకొని వస్తా. నాకు కూడా ఇంట్లో అంతా కటకట అలా ఎందుకు జరుగుతుందో. నేను ఆంజనేయ స్వామి యంత్రం తీసుకొచ్చి ఇస్తా, పెట్టుకో నూర్జాన్. డన్ బాబాయ్, లైక్ డన్ అంటున్నాడు ఫనీ. మ్మ్. ఇంతకీ మ్మ్, ఇది బ్లాక్ లైవ్ రా, ఇప్పుడు పెట్టా నేను. నా ముఖం అంతా బాగోలేదు. మళ్ళీ ఇప్పుడు సబ్బు పెట్టి ముఖం కడగాలి, పౌడర్ పెట్టుకోవాలి, ఫేర్ అండ్ లవ్లీ పెట్టుకోవాలంటే నాకు చేతనైతే లేదురా పనిగా. నూర్జాన్ నాకు ఒకసారి వాట్సాప్లో మెసేజ్ చేయి హాయ్ అన్నా అని. నీ నంబర్ ఫీడ్ చేసుకుంటా. అప్పుడు ఫీడ్ చేసుకోవడం మర్చిపోయినా. Noor fourth like done. టక్ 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 టక్. ఏమో ఏమో ఇది నాకేమో ఏమో అయినది. ఏమో ఏమో ఇది నాకేమో ఏమో అయినది. ఈ వేళలో నా గుండెలో ఎందుకు గుబులవుతున్నది? ఏమో ఏమో ఇది నాకేమో ఏమో అయినది. ఈ వేళలో నా గుండెలో ఎందుకు గుబులవుతున్నది ఏమో ఏమో ఇది. కనులలో నా కనులలో లా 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 లా. Fifth like done, thank you. దీర్ఘాయుష్మాన్ భవ. లైక్ చేసిన వాళ్ళకు. శ్రీరమ్మ పడుకోలేదా?
ఇంకా తయారు చేసిన డాడీ.
రేపు ప్రాజెక్ట్ వర్క్ ఉంది కదా.
ప్రాజెక్ట్ కాదు, స్కెచ్. ఎలుక విందు.
ఎలుక విందా? అంటే ఎలుక వింద అంటే ఏం చేస్తారు సిరి?
అయ్యా, ఒక పిల్లి ఉంటుంది.
ఉమ్,
అన్ని ఎలుకలు ఎలుకలు ఉంటాయి, కొన్ని ఎలుకలు ఉంటాయి. ఒక ఎలుక తల్లి ఉంటుంది, ఒక ఎలుక పిల్లి ఉంటుంది. నేను ఎలుక పిల్లని, ఎలుక తల్లి ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఫస్ట్ ఏమో పిల్లి ఆడ కూర్చుంటుంది. నేను పోయి, పిల్లి బాబా పిల్లి బాబా, నువ్వు మా ఇంటికి విందుకు రావా అంటే, నువ్వు మొన్న రమ్మన్నావా, నేను రాను పో అని అలిగి కూర్చుంటుంది.
ఉమ్,
ప్లీజ్ ప్లీజ్ అని నేను గుంజుకపోవాలి. తీసుకొస్తా, మా ఇంటికి తీసుకొచ్చి, అమ్మ అమ్మ నేను పిల్లి బాబాని విందుకు తీసుకొచ్చా అని నేనంట.
ఉమ్,
అన్నాక తల్లి ఏమంటది, సరే నేను వంట చేసి పెడతా అని పోతుంది. వావ్, మీ ఇల్లు ఎంత పెద్దగా ఉందో, చక్కినాలు, పప్పులు, బియ్యాలు, పెసరపప్పు, సారిపప్పు, జీడిపప్పు, కలకండ, పంచదార, బెల్లాలు, పూర్ణాలు అన్నీ ఉన్నాయి అనుకుంటా పిల్లి అంటది.
ఉమ్, ఉమ్,
అవునా అని నేనంట. అన్నప్పుడు వెండి పూల పూట పీట మీద నేను కూర్చోమంట పిల్లి బావని.
ఉమ్.
పిల్లి బావ కూర్చుంటారు. కూర్చున్నాక నాదేంది, నేను విస్తరాకు వేస్తా, అమ్మనేమో అన్ని కూరలు అన్నీ వడ్డిస్తుంది. అన్నీ చెప్పుకుంటూ వడ్డించి అన్నం పెట్టి చారు గిన్నె పెట్టి తర్వాత నేను నేను ఒక ఇద్దరు ఇట్లా విసరకర్రతో ఊపుకుంటూ పక్క పక్కకుంటారు. నేను ముందుట ఉంటా.
ఓకే.
ముందున్నాక అదేంది ఏమంటారు, నేను ముందుంటా.
ఉమ్,
ముందున్నాక ఈ వన్ ఒక మొత్తం ఇట్లా కూరలన్నీ నాకు నాకి ఈ వంటకాల కన్నా రుచిగా ఉండేది ఆ పిల్లి, అదేంది ఎలుక పిల్లనే అని నన్ను అంటది.
ఉమ్, ఉమ్,
అది నా మీద పడుతుంది. అప్పుడు నేను అమ్మ అమ్మ అని అరవాలి. అమ్మ అమ్మని వర్రిన తర్వాత ఆ, అమ్మ వచ్చి రోకలి పండుతోని తల మీద ఒక్కటి ఇస్తుంది.
ఉమ్,
అప్పుడు నేను నన్ను వదిలేస్తుంది, నేను ఉర్రికి పోతా.
ఉమ్, ఉమ్.
అప్పుడు పిల్ల వస్తుంది, ఒక పొద పొట జాక్కుంటుంది. జాక్కున్నాక మేము అటు ఇటు తిరుగుతాం, లాస్ట్కి దొరుకుతుంది. మేము అందరం దొ- కొడతాం. కొట్టినాక పిల్లి ఏమంటది, సారీ, మీ మీ దగ్గర నేను గుణపాఠం నేర్చుకున్న, ఎప్పుడు ఇలా చేయను అంటది. అయిపోయింది.
అదే స్కిట్ అది పిల్లి ఎలుకది.
ఆ, రేపు.
రేపు లైవ్ చేద్దాం మరి ఆ స్కిట్.
Parents meeting.
మరి పేరెంట్స్ మీటింగ్ ఉంది కదా, నేను వస్తా.
సరే.
Seventh like done, thank you. హైడ్లో ఉండి లైకులు చేస్తున్నారు మా వాళ్ళు. ఎంత ప్రేమ పంతులన్నయ్య అంటే. పంతులన్నయ్యకు నేను ఇప్పుడు కామెంట్ పెడితే దొరికిపోతానని హైడ్లో ఉండి కామెంట్ చే లైక్ చేస్తున్నారు. చెయ్యండి. పంతులన్నకు ఇప్పుడు మేము కామెంట్ చేస్తే రాత్రి దొరికిపోతాము, మమ్మల్ని పంతులన్న విడిచిపెట్టాడు అని చెప్పేసి హైడ్లో ఉండి కామెంట్ చేస్తున్నారు కదా. చెయ్యండి. మీ లైవ్కి వచ్చినప్పుడు కూడా నేను కూడా హైడ్లో ఉండి కామెంట్ చేసి వెళ్ళిపోతాను, మీ ఇష్టం. కామెంట్ చేస్తే హాయ్ చెప్తా, గుడ్ నైట్ చెప్తా కదా. కామెంట్ చేయండి. ఎవరు వచ్చిర్రు నాకు తెలుస్తుంది కదా. హైడ్లో ఉంటే ఏం లాభం? నన్ను చూడాలని అనుకుంటున్నారా అనుకుంటున్నారా చెప్పండి. నన్ను చూసి మీరు తట్టుకోగలరా? చూడండి. హాయ్, గుడ్ ఈవినింగ్ అందరికీ, జై శ్రీరామ్. మరి ఇప్పుడు కామెంట్ చేయండి.